ఓం గం గణపతే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ వారాహి దేవియే నమో నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, కార్తీక దామోదరాయ నమః. Welcome to my YouTube channel Chagantipati Talks. నేను మీ చాగంటిపాటి సాయి సందీప్ కిరణ్ శర్మ. ఈ వీడియోలో నేను మొదటి కార్తీక సోమవారం యొక్క విశిష్టతను, పాటించవలసిన నియమాలను మీకు తెలియజేస్తాను.
నమస్కారం గురువుగారు. ఈ సంవత్సరం మొదటి కార్తీక సోమవారం ఏ తేదీన వచ్చింది?
ఈ ఈ సంవత్సరం మొదటి కార్తీక సోమవారం అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వచ్చిందమ్మా.
గురువుగారు, ఈ మొదటి కార్తీక సోమవారం రోజున పాటించవలసిన నియమాలను వివరించగలరా?
చెబుతానమ్మా. ఈ ఈ సంవత్సరం మొదటి కార్తీక సోమవారం అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున వచ్చింది. పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శివాలయానికి, దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకొని పగలు మొత్తం ఉపవాసం ఉండి రాత్రికి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం చేయడం మంచిది. అలాగే ఉండలేని వాళ్ళు పిల్లలు, వృద్ధులు అల్పాహారం చేయడం కూడా మంచిది.